అందరికీ నమస్కారం అండి. Inti Bhojanamకి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. పండగ అంటేనే అందరితో కలిపి తీపిని పంచుకోవటం. మరి అలాంటి పండుగల్లో సున్నుండలు అనేవి ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. మరి ఈ మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో, ఎలా లడ్డు చుట్టుకోవాలో అన్నీ కూడా చాలా వివరంగా చూపిస్తూ ఈ వీడియో చేస్తున్నానండి. మరి కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా అసలు చేతకాని వాళ్ళైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ముందైతే ఇలాంటి ఐరన్ కడాయి మందంగా ఉండేదాన్ని తీసుకోండి. దాంట్లోకి ఈ గ్లాస్ తోటి 4 గ్లాసుల మినుముల్ని పోసుకుంటున్నాను. అంటే దాదాపు కేజీ వరకు కూడా వస్తాయన్నమాట. సో ఈ మినుముల్ని ముందుగానే మనము పుల్లలు అలాంటివి వేరేసుకొని వీలైతే ఒకసారి పొడి బట్టతోటి తుడిచేసేసుకోండి. డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండిలో వేసేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని గరిటెతోటి కదుపుకుంటూ వేయించుకోవాలి. మీరు ఈ మినుముల ప్లేస్లో మినపప్పు లేదా మినపగుళ్ళును కూడా వాడుకోవచ్చు. అయితే మనము ఇలాగా మినుములతో చేసుకోవటం వల్ల దీనిపైన ఉన్న పొట్టు వల్ల మంచి రుచి అనేది వస్తుందన్నమాట. సో స్టవ్ని సిమ్లోనే పెట్టుకుంటూ గరిటెతోటి వేయించుకోవడానికి మనకి దాదాపుగా 20 నిమిషాల సమయం అనేది పడుతుంది. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఈ మినుములన్నీ కూడా కొంచెం తెల్లగా రంగులోకి మారుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఇది బాగా వేగిన తర్వాత మంచి వాసన అనేది వస్తుంది. అలాగే ఎర్రగా రంగు చేంజ్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా మినుములు అనేవి వేగినప్పుడు వాసన వస్తూ ఉన్నప్పుడు కొన్ని గింజలు తీసి నోట్లో వేసుకోండి. చక్కగా కనుక అవి నలిగితే ఇవి బాగా వేగాయని అర్థం అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేసుకొని ఒకసారి గరిటెతోటి కలిగి పెట్టేసుకోండి. ఇలా బియ్యం వేసుకోవటం వల్ల ఈ మినపసున్నుండలు తినేటప్పుడు నోరు అనేది చుట్టుకోకుండా వస్తుంది. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పొడి మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగే మొత్తాన్ని కూడా పిండి చేసేసుకోవాలి. ఈ పిండి చేసుకునేటప్పుడు మధ్యలో మనం మిక్సీకి కొంచెం గ్యాప్ ఇవ్వటం వల్ల మిక్సీ జార్ అనేది హీట్ ఎక్కకుండా ఉంటుంది. అలాగే చాలా బాగా పనిచేస్తుంది. మనం తీసుకున్నటువంటి 1 కేజీ మినుములకి 3/4 కేజీ వరకు కూడా బెల్లం అనేది సరిపోతుందండి. గ్లాస్ కొలతల్లో చెప్పాలంటే 3 గ్లాసుల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తురిమిన బెల్లాన్ని మనం గ్లాస్తో కొలు చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పొడి పిండిని కొంచెం వేసుకొని ఆ తర్వాత బెల్లం తురుమును కూడా కొంచెం వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బెల్లం చక్కగా మినప్పిండితోటి కలిసిపోతుంది.
ఈ విధంగా వచ్చిన దానిని మరొక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి వెడల్పాటి డిష్లో వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే నేను బెల్లం కలిపిన పిండిని చూపిస్తున్నాను, అలాగే కలపకుండా ఉన్న పిండిని కూడా చూపిస్తున్నాను. రెండు కూడా రంగుల్లో చాలా తేడా ఉంది కదా. ఈ విధంగా మీరు బెల్లాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మినుములు కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి నేతిని కూడా తీసుకొని కరిగించుకోవాలండి. నేనైతే 2 గ్లాసుల వరకు కూడా నెయ్యిని కరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా వచ్చిన తర్వాత, ఈ విధంగా మనం కలుపుకునేటటువంటి పిండిలో కొంచెం గుంటలాగా చేసుకుని దాంట్లోకి ఈ నేతిని పోసుకుంటున్నాను. ఇప్పుడు అన్ని వైపుల నుంచి కూడా పిండిని వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండిలోకి ఒకేసారి నేతిని పోసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం పిండిలోకి ఒక పక్కగా కొంచెం నెయ్యిని వేసుకొని కొన్ని లడ్డూలు చుట్టుకున్న తర్వాత మిగతా వాటిని మళ్ళీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి ఈజీగా ఉంటుంది, అలాగే నెయ్యి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మొదట కొంచెం వరకు నెయ్యి పోసుకొని కలుపుకుంటే మనకు అర్థమైపోతుంది కదా. ఇప్పుడు మనము ఉండ చుట్టుకోవడానికి నెయ్యి అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చేతితోటి ఉండ చేస్తూ ఉంటే మనకి గట్టిగా ఉండలాగా వచ్చేస్తుంది. ఇలాగా నెయ్యి అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనము లడ్డూలని చుట్టుకోవాలండి. మొదటిగా లడ్డూని చుట్టుకునేటప్పుడు మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత తీసుకొని చేతితోటి చాలా గట్టిగా నొక్కినట్లయితే అది దగ్గరగా అయిపోతుంది. ఆ తర్వాత పై వైపున షేప్ కోసం లడ్డూని ఈ విధంగా చేతిలో రోల్ చేస్తూ ఉండాలండి. అంతే, అంతా చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది. మనం కలుపుకున్నటువంటి నెయ్యి అనేది ఎక్కువైనట్లయితే లడ్డు నుంచి నెయ్యి అనేది బయటకు వస్తుంది, అలాగే మెత్తగా ఉండిపోతుంది. ఇంకా నెయ్యి కనుక తక్కువైనట్లయితే లడ్డు చుట్టుకోవడానికి సరిగ్గా రాదనమాట. సో క్వాంటిటీని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ లడ్డూల్ని చుట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మిక్సీ ఉంటే చాలు మినపసున్నుండల్ని చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ పండగకి సున్నుండల్ని తయారు చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.